శివప్రసాద్ సార్, నంద్యాల గోస్పాల్.
రండి శ్రీనివాస్, ఇటు రండి, ఇక్కడ
రండి.
ఈ రోజంతా సెలెక్ట్ అయినా మీరు?
ఇటు రండి. ఐదు మంది.
All the best.
All the best. ఇంకా ఎస్ఐ.
కానిస్టేబుల్తో నిలబడద్దు. అదే దీంతో
అర్థమైందా?
ఎస్ఐ వరకు వెళ్ళిపోవాలి. ఇంకా పైకి నువ్వు ట్రై చేయి.
ఖచ్చితంగా sir.
Next step by step పెట్టేసుకో.
Thank you sir.
ఎస్ఐకే ఆగిపోద్దు.
Okay okay, all the best.
post Graduate చేసి ఇప్పుడు ఏదో అవసరం కాబట్టి చేరినాము కానీ
Thank you sir. Thank you
దూరమ్మా, ఇట్లా
అక్కడ
మీరు రండి బాబు, ఇట్లా రండి. వాళ్ళు ఇస్తారండి.
ఓకేనా? All the best. నువ్వు కూడా అంతే, అందరికంతే. అందరూ నెక్స్ట్ ఎస్ఐకి ఏంటి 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 కాదు, మీరేంటి?
వస్తున్నా. ఏంటి ఏంటి మీ స్టూడెంట్స్ ఏంటి ఏంటి? రా. బాబు రా. Okay, all the best.
Okay బా, all the best, congrats.
కష్టపడితేనే మీకు వచ్చింది.
అదే
ఇంకా కష్టపడితే ఇక రాసి పట్టుకో వీరాజు.
అంతే కదా, చాలా హార్డ్ వర్క్ చేశారు వాళ్ళు పాపం.
ఏంటి మీరు ఏంటి?
ఏంటి?
ఓకే బా, కంగ్రాట్స్. నంద్యాల.
ఇటు రండి బాబు, కుమార్.
ఏంటి మీరు వేసి
ఏంటి వా యువత ఏంటి వా ಏನమ్మా?
ఏంటి మీరు ఏంటి? రా, అంతా నిలబడి.
అందరూ ఇటు రా.
అందరూ నిల్చుకోండి సార్.
ఆ పక్క కొందరు రాండి.
కొంతమంది అటు సైడ్ రండి.
చంద్రమౌళి, మాది నంద్యాల. నేను ఇక్కడ ఎస్కే యూనివర్సిటీలో రూరల్ డెవలప్మెంట్ కోర్స్ చేశాను. ఇక్కడ మున్నానప్ప సారు ప్రోత్సాహంతో కాలేజీలో అన్నీ ఉపయోగించుకొని బాగా చదువుకొని ఇప్పుడు సివిల్ కానిస్టేబుల్గా మేము సెలెక్ట్ అవ్వడం జరిగింది. మున్నానప్ప సార్ కానీ రూరల్ డెవలప్మెంట్ కోర్స్ తరపున కానీ మాకు ధన్యవాదాలు తెలుపుకునేందుకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you sir, very very thank you so much.
Tirupal, నేను నంద్యాల నుంచి ఇక్కడ ఆర్డీ జాయిన్ అయినాను. ఇక్కడ చదువుకుంటూ ఇప్పుడు కానిస్టేబుల్గా సివిల్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ కానిస్టేబుల్ జాబ్ రావడానికి మాకు యూనివర్సిటీ, మా సార్ హెచ్ఓడి సారు మున్నారాయణప్ప సారు, మన ఆర్డీ స్టాఫ్ మొత్తం అందరూ బాగా సహకరించినారు.
పేరు చెప్పు.
Thank you SK University, thank you RD department.
Sathya Sai district, Bukkapatnam మండలం, నాయనవారిపల్లి. నేను ఇక్కడ ఎస్కే యూనివర్సిటీకి 2021-23 బ్యాచ్కి వచ్చాను. వచ్చినప్పుడు చాలా భయం భయంగానే ఉండేది. ఇక్కడ వచ్చి సార్ వాళ్ళు అందరూ, మున్నారప్ప సార్ కావచ్చు, ఇక్కడ ఉండే స్టాఫ్ కావచ్చు, వాళ్ళు చెప్పడం వల్ల కొంచెం ధైర్యంగా ఇక్కడ కోర్సుతో పాటు కాంపిటేటివ్ కానీ వెళ్ళాలి అని వాళ్ళు చెప్పినందువల్ల, వాళ్ళ అవగాహన వల్ల కానీ మేము ఇక్కడ చదువుకుంటూ ఇలానే కానిస్టేబుల్ కోర్సు, కానిస్టేబుల్ జాబ్ కొట్టినాను. ఈ యూనివర్సిటీకి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా, గర్వకారణంగా ఉంది.
నా పేరు సతీష్, రామగిరి మండలం కుంటిమద్ది. నేను ఇక్కడే ఎస్కేలో చదువుకుంటూ రూరల్ డెవలప్మెంట్ కోర్స్ చేసుకుంటూనే ఒక పక్కన కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతుంటే ఇప్పుడే నాకు సివిల్ కానిస్టేబుల్ జాబ్ వచ్చింది. దీనికి సపోర్ట్ చేసిన ఆర్డీ డిపార్ట్మెంట్ సార్ మునినారాయణప్ప గారికి, రిజిస్ట్రార్ సార్కి, మొత్తం ఈ ఎస్కే యూనివర్సిటీకి thanks.